Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. శంకరా శంకరా, కార్తీక పౌర్ణమని పొద్దున్నే ప్రశాంతంగా గుడికెళ్ళి 365 ఒత్తులు వెలిగించుకొని, ఉసిరికాయల్లో కూడా మా అమ్మ చెప్పిందని దీపాలు పెట్టి, స్వామి ప్రశాంతంగా ఈరోజు గడిపేలా చెయ్యి, ఎటువంటి గొడవలు వద్దు, ఎటువంటి విమర్శలు వద్దు, ఎవరిని ఏమీ అనకుండా ఉండేలా జాగ్రత్తగా చూడు స్వామి అనుకుంటే, ఏది తీసుకున్నా టపాసుల్లో పేలుతున్నాయి తప్పితే టాపిక్స్ ఏది సరైనటువంటి రీతిలో సాఫ్ట్గా వెళ్ళేది కనిపించట్లా. పెట్టుబడుల దగ్గర నుంచి అన్నిటి వరకు కూడా అన్నీ ఇవాళ భారీ భారీగానే కనిపిస్తున్నాయి. అందులోనూ ఇవాళ ఇంకొక పెద్ద ఆణిముత్యం, అంటే యాక్చువల్లీ నేను సాయంత్రం వచ్చింది, కాస్త హెల్త్ బాగోలేక నేను సాయంత్రం తొందరగా వెళ్ళిపోవడంతో వాటిని కవర్ చేసుకోలేకపోయాను. నిన్న మాజీ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లా రైతుల దగ్గరికి పర్యటనకు వెళ్ళారు. తుఫాన్లు ఎవరైతే నష్టపోయారో అనే దాని మీద అక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఓవరాల్గా మాట్లాడారు. ఓకే, అంతా బాగుంది. అంటే సంకు పాలు పట్టడం, తర్వాత పొట్ట రావడం, తర్వాత ధాన్యం కావడం, అంటే వరి పండిస్తే అవన్నీ కూడా తెలుస్తాయి. సంకు అనేది నాకు తెలియలేదు, నేను వినలేదు కాబట్టి తెలియలేదు. బట్ చాలామంది అది నిజమే పవన్, తప్పులేదా మాట మాట్లాడడంలో అని చెప్పి అన్నారు కాబట్టి దానికి ఏది ఇది లేదు. బట్ తర్వాత ఎన్యూమరేషన్ అని మాట్లాడారు, క్రాప్ ఇన్సూరెన్స్ అని మాట్లాడారు. ఓకే, ఎన్యూమరేషన్ ఇవన్నీ చేయాలి, వాళ్ళ అధికారులు వస్తారు వచ్చంటే ఇప్పుడు ఎన్యూమరేషన్ ఎలా చేయాలి? ఆ ఒక్కొక్క వరి మొక్కలోంచి, వరి వృక్షాల్లోంచి, అదే సినిమాలు అంటారు సార్, వరి వృక్షంలో నాటబడిన అలాగా వరి వృక్షాల్లోంచి ఆ సంకులన్నీ ఉన్నాయా లేదా, ఇరిగిపోయాయా, పొట్ట బాగా వచ్చిందా, పాలు పట్టాయా లేదా, ఇవన్నీ ఒక్కొక్కటి పీకి చూడాలి ఏంటి వాళ్ళ నష్ట పరిహారానికి అనేది ఒక అనుమానం వచ్చింది. సరే, అయిపోయింది. రెండోది ఎన్యూమరేషన్ అయిపోయిన తర్వాత క్రాప్ ఇన్సూరెన్స్ అని మాట్లాడారు. ఈ క్రాప్ ఇన్సూరెన్స్కి సంబంధించి ఏకంగా కేంద్ర మంత్రులే గతంలో చీవాట్లు పెట్టినటువంటి ఘటనని మనం చూసాం. అసెంబ్లీలో జరిగినటువంటి ఇవి కూడా మనం గతంలో విన్నాం. సరే, అది కూడా అయిపోయింది. దాని మీద ఓకే, ప్రభుత్వానికి ఒక సలహా సూచన ఇచ్చారు, బాగానే ఉంది. మూడోది నేను చెప్పడం ఎందుకు, ఒకసారి మీరు వినేస్తే ఆ అనుమానం ఏదో మీరేమన్నా తీర్చగలరేమో అని నాకు డౌట్ అనమాట. ఒకసారి చూద్దాం.
వారం రోజులు టైం ఇస్తున్నా, 10 రోజులు నేను టైం ఇస్తున్నా, తర్వాత నేనే వస్తా ముఖ్యమంత్రిగా. వచ్చి ఎక్కడికి వస్తున్నానో నేను చెప్పను. ఏదో
ఏంటేంటేంటి
వారం రోజులు టైం ఇస్తున్నా, 10 రోజులు నేను టైం ఇస్తున్నా, తర్వాత నేనే వస్తా ముఖ్యమంత్రిగా. వచ్చి ఎక్కడికి వస్తున్నా
సార్, జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే అండి. ప్రస్తుతానికి ఆయన వారం రోజుల్లో ముఖ్యమంత్రిగా వస్తానంటున్నారు. ఆయన చెప్పింది, నేను అన్నది కాదు. ఇదేమి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియో కానే కాదు. ఆయనకు ఆయనే నిన్న ప్రెస్ మీట్లో చెప్పినటువంటిది. ముఖ్యమంత్రిగా ఆయనే వస్తారట వారం రోజుల్లో. మీరే సాక్ష్యం, మీ ముందే చూపించాను.
నేను చెప్పను, ఏదో ప్రాంతంలో తిరుగుతా నేను. నేను తిరిగినప్పుడు కలెక్టర్ పనితీరు ఎలా ఉంది, పంట నష్టం గురించి ఎన్యూమరేషన్ ఎలా చేశారు, అన్ని సదుపాయాలు మీకు ఇచ్చినారా లేదా అని ఇలాంటి వివరాలు నేను ప్రజలను అడిగి తెలుసుకుంటా. ఏ ఒక్కరైనా కూడా కలెక్టర్ బాగా చేయలేదు అని అంటే మీ ఉద్యోగం పీకేస్తానని చెప్పి గట్టిగా చెప్పాను.
మళ్ళీ
కలెక్టర్ పనితీరు ఎలా ఉంది, పంట నష్టం గురించి ఎన్యూమరేషన్ ఎలా చేశారు, అన్ని సదుపాయాలు మీకు ఇచ్చినారా లేదా అని ఇలాంటి వివరాలు నేను ప్రజలను అడిగి తెలుసుకుంటా. ఏ ఒక్కరైనా కూడా కలెక్టర్ బాగా చేయలేదు అని అంటే మీ ఉద్యోగం పీకేస్తానని చెప్పి గట్టిగా చెప్పి.
ఏం మాట్లాడమంటారు నన్ను? నాకు అర్థం కావట్లా, అస్సలు అర్థం కావట్లా. నేను నిన్న కూడా చెప్పాను ఆయన మీద చాలా గౌరవంతో, జగన్మోహన్ రెడ్డి గారు, సో దయచేసి మీరు సలహాదారులను పక్కన పెట్టేయండి, స్క్రిప్ట్ చదవడం మానేయండి, మీరు ఒక్కళ్ళే రండి, కార్యకర్తలను కూడా దూరం పెట్టేసండి, ఎవరు రావద్దురా, నేను ఒక్కడనే రైతుల దగ్గరికి వెళ్తా, నేను ఒక్కడనే అన్నీ తెలుసుకుంటా, నేను ఒక్కడనే మొత్తం సమస్యల మీద మాట్లాడతాను, రండి మీరు, మీకు గౌరవం దక్కుతుంది అని చెప్పి చాలా దయార్థ హృదయంతో, మంచితనంతో ఒక తమ్ముడిగా చెప్పినటువంటి మాట పెడచెవిని పెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఏమైంది? ఇచ్చినటువంటి స్క్రిప్టో లేదో ఆయనకి మైండ్లో ఉన్నదో మొత్తానికి బయట పెట్టారు. వచ్చే వారం రోజులు అంటే ఇవాళ నవంబర్ 5వ తేదీ, 11వ నెల 5వ తేదీ ఇవాళ అయిపోతే మళ్ళీ వారం రోజులు అంటే కరెక్ట్గా 12వ తేదీకి, కరెక్ట్గా 12వ తేదీ రోజుకి ఆయన ముఖ్యమంత్రిగా వచ్చేస్తారట. మళ్ళీ ఎక్కడ తిరుగుతారో, ఎక్కడికి వస్తారో, ఏ టైంలో వస్తారో తెలియదుట. వస్తారట, ప్రజల్ని మళ్ళీ అడుగుతారట, ఏమని, ఎన్యూమరేషన్ కరెక్ట్గా చేశారా లేదా, క్రాప్ ఇన్సూరెన్స్ కట్టించారా లేదా, రైతులకి అన్ని సౌకర్యాలు కల్పించారా లేదా, ఇవన్నీ అడుగుతారట. ఏ ఒక్కరైనా సరే మాకేమీ చెయ్యలేదు, మాకేమీ రాలేదు అని చెప్పారు అంటే కలెక్టర్ని పీకి పడేస్తారట, కలెక్టర్ని పీకి పడేస్తారట. Is it really possible? ప్రతిపక్ష నేత కూడా కాదు, ఆ హోదా కూడా లేదు, కేవలం ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి అనేది ఒక ట్యాగ్, ఎందుకంటే ముఖ్యమంత్రిగా చేసున్నారు కాబట్టి ఒక ట్యాగ్ అంతే, అది అధికారపరంగా ఏదీ లేదు ఆయనకి, ఒక ఎమ్మెల్యే మాత్రమే ఆయన. కానీ మాజీ ముఖ్యమంత్రికి ఉండాల్సినటువంటి కాన్వాయ్ ఇవన్నీ ఉన్నాయి, అది పెట్టారు, మరి సౌకర్యాలు అలా పెట్టారు కాబట్టి, లేదు అంటే ఆ ఎమ్మెల్యే కాన్వాయ్ తప్పితే ఇంకో ఏమీ ఉండదు. ఆయన ఏకంగా ఇప్పుడు ప్రజల్లోకి వస్తారట, ముఖ్యమంత్రిగా వచ్చేస్తారటంటే ఈ వారం రోజుల్లో ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అంతా కూలిపోయి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి, ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి అనే నేను అంటారో, లేదంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అంటారో తెలియదు. ప్రమాణ స్వీకారం అయిపోయి ఆయన ముఖ్యమంత్రిగా ఇమ్మీడియట్గా ప్రమాణ స్వీకారం చేసేసి బయటకు వచ్చేసి ఈ రైతులతోటి ఈ పొలాల్లో తిరిగేసి కలెక్టర్లని, ఏ కలెక్టర్ని తీస్తారో తెలియదు, ఏదో ఒక చోటకి వెళ్ళిపోయి తుఫాను బాధిత ప్రాంతాలకి రైతులు వాళ్ళని ప్రశ్నించి సమాధానం వచ్చిన వెంటనే చెయ్యలేదు అనగానే కలెక్టర్ని పీకేస్తారు. నాకు అర్థం కావట్లేదండి, నిజంగా అర్థం కావట్లేదు. ఏమన్నా మాట్లాడితే టార్గెటెడ్గా మాట్లాడుతున్నాను అని చెప్పి మళ్ళీ నా మీద అపవాదు. వీళ్ళు మాట్లాడేవి మీ ముందుకు తీసుకొచ్చి చెప్తుంటే అదొక రకమైనటువంటి ప్రాపగాండా. ఇంక ఎలా చావాలి, ఎలాగా?
దీనికి సమాధానం మీరే చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారికి కలెక్టర్ని పీకేసేటువంటి అధికారం ఉందా లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.